దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. ఈరోజు దేవుని వాక్యంలో ఈస్టర్ ఈస్టర్ అనేటటువంటి అంశం మీద పాస్కా పండుగ దినాల్లో మనం ఉన్నాం. లెంట్ డేస్లో ఉన్నాం. అంటే చాలామంది నలభై రోజులు ఉపవాసం ఉంటారు. ఈ సమయంలో ఈ ఈస్టర్ అంటే ఏంటో దాని విషయం కొద్ది నిమిషాలు వాక్యాన్ని ధ్యానిద్దాం, ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మహాగణుడివైన ప్రియ పరలోకపు తండ్రి, అయా మీ పరిశుద్ధ నామానికి స్తోత్ర స్తోత్రాలైనా మీ ప్రియ కుమారుడు మీ వర్తమానం అందిస్తుండగా అయా నాయన మీ వాక్యం ద్వారా తండ్రి అనేక జీవితాల్లో తండ్రి వాక్యాన్ని సిగిరింపజేసి నడిపించి మీరే మాట్లాడి సహాయం చేయమని యేసయ్య నామమును పెట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. అంటే ఈరోజు మనం చూసినప్పుడు పండగలు అనేవి చాలామంది చేస్తూ ఉంటారు క్రైస్తవులు. క్రిస్మస్ పండుగ, మరి ఈస్టర్ పండుగ, జనవరి ఫస్ట్ అని రకరకాల పండుగలు చేస్తూ ఉంటారు. ఈ పండుగలకి ఎక్కువ జనం కూడా వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఈస్టర్ పండుగకి విభూది బుధవారం, విభూది బుధవారం అని చెప్పి పోయిన సంవత్సరం దాచినటువంటి సిలువను కాల్చేసి ఆ బొట్లు కూడా పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా ఆచారాలు అన్నమాట. దేవుడు వాక్యం విషయంలో ఏం చెప్తుంది అంటే, అసలు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే, ఆయన ముందే చెప్పారు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చానని. ఆయన ఒక పాస్కా గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చారు. బాప్తిస్మిచ్చి యోహాను గారు ఏం చెప్తారు అంటే, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ప్రభుని పరిచయం చేస్తాడు. అదేంటి లోక పాపాలు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటే, దేవుని యొక్క రక్తము ప్రతి పాపం నుండి మనల్ని విడిపిస్తుంది. రక్తం ద్వారా మనం శుద్ధి చేయబడతాం. ఆచారాల ద్వారా మనం ఏమి శుద్ధి చేయబడం, కానీ రక్తం ద్వారా శుద్ధి చేయబడతాం. అసలు దేవుడు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అంటే, మన కోసం ప మరణించడానికి, సమాధి చేసి మూడో రోజు తిరిగి లేవటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనం మత్తయి సువార్త చూస్తే పదహారు అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు చదవండి.
అప్పటి నుండి తాను యెరూషలేముకు వెళ్ళ పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినం లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, పేతురు ఆయన చేయి పట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమగును గాక, అది నీకు మరెన్నడుకును కలగదని ఆయనతో ఆయన్ని గద్దింపసాగును.
ఉమ్.
అయితే యేసు పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతరముకు కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులే తలంచుతున్నావు కానీ దేవుని సంగతులు తలంపలేదని పేతురుతో చెప్పును.
చూసారు ఇక్కడ ఏం చెప్పారు ప్రభు? ప్రభు అన్నారు, నేను యెరూషలేము వెళ్తాను, శాస్త్రులు పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకుల ద్వారా హింసలు అనుభవిస్తాను, నన్ను సిలువలో చంపేస్తారు, మేకులతో కొడతారు, ఆ తర్వాత మూడో దినం లేవటం ఇది అవసరమై ఉన్నది అని ప్రభు చెప్పారు. ఎందుకంటే ఆయన సిలువ మరణం పొందడం అది అవసరమని యేసు ప్రభువే చెప్పారు. పేతురు ఏమంటాడు, ప్రభు ఆ పర్పస్ కోసం వచ్చారు ఈ లోకం. ఎందుకు వచ్చారు అంటే యేసు ప్రభు సిలువలో మరణించడానికి, ఈ లోకంలో ఆయన శ్రమలు అనుభవించడానికి, ఆయన దెబ్బలు తినడానికి, చనిపోయి మూడో రోజు లేవడానికి యేసు ప్రభు వచ్చారు ఈ లోకానికి. అది పేతురు ఏమంటాడు, అయ్యే ప్రభు నిన్ను శ్రమ సిలువ వేసేస్తారా, నిన్ను చంపేస్తారా, నిన్ను గొడ్డలతో కొట్టేస్తారా, నిన్ను హింసలు అనుభవించేస్తారా, హింసలు పెట్టేస్తారా, నిన్ను చంపేస్తారా, ఇది నీకు దూరం అగును గాక అంటాడు పేతురు. అంటే మొట్టమొదటి అపోస్తుడైనటువంటి త్వరలో తాళం చేయగలిగిన పేతురు అంటే అప్పటికి అతను పరిశుద్ధాత్మ శక్తిని పొందలేదు, అతను మానవరీత్యా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు పేతురు ఏమన్నారు, పేతురు ప్రభు ఏమన్నారంటే పేతురుతోని, సైతానా నా వెనక్కి పోమన్నారు. అంటే ఏంటిది, అతను దేవుని దేవుని లేఖనాలకు వ్యతిరేకంగా, దేవుని పద్ధతులకు వ్యతిరేకంగా మానవరీత్యా ఆయన ఆలోచిస్తున్నాడు. ప్రభు ఏమి శ్రమలు అనుభవించకూడదు, ఏమి కష్టపడకూడదు, ఏమి బాధలు అనుభవించకూడదు, హాయిగా ఉండాలి, అందుకోసం వచ్చే ప్రభు, అందుకోసం కాదు కదా. ఆయన సిలువలో రక్తం కాచడానికి వచ్చారు. ఎందుకంటే రక్తం చిందించకుండా పాపానికి క్షమాపణ లేదు. అయితే ఈరోజు ఈస్టర్ జరుపు జరుపు చాలామంది క్రిస్టియన్స్ నలభై రోజులు లెంట్ డేస్ అని ఉపవాస ప్రార్థనలు ఆరాధనలు చేసి బూడిద తల బూడిద చేసిన సిలువ తాలూకా బూడిద తయారు చేసేసి దాన్ని బొట్టుకు పెట్టుకొని రకరకాల ఆచారాలు ఆశ ఆచరిస్తూ ఉంటారు. ఈ ఆచారం క్రిస్టియానిటీ అనేది చాలా దేవునికి వ్యతిరేకమైనది. నేను ఒకసారి ఒక అతన్ని అడిగాను, ఈ నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు, గడ్డాలు మీసాలు పెంచుకుంటుంటే ఇది చేయడం చాలా నిష్టగా ఉన్నాడు అనమాట. అయితే అతనికి చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయని నాకు బాగా తెలుసు. అయితే నేను అన్నాను, నలభై రోజులు చాలా నిష్టగా చేస్తావు కదా, నలభై ఒకటో రోజు కూడా ఉంటావు అని అడిగాను. అదేంటండి యేసు ప్రభు శ్రమదినాలు కదండి అన్నాడు. ఈ నలభై రోజులు అయిపోయిన తర్వాత ఒక్కసారి తాగేసి రోడ్డు మీద పడిపోయాడు పడిపోయాడు. ఇది ఆచారంగా చేసినటువంటి భక్తి. ఇది వాళ్ళ భక్తి ఎంతవరకు అంటే సంవత్సరం రాగానే మేము శ్రమదినాలు అనిపించేస్తాం, ప్రతిరోజు ప్రార్థనకి వెళ్తారు, ఆరాధనకి వెళ్తారు, కానీ హృదయం మారకపోతే అది వ్యర్థం.
ఈరోజు అనేక మంది నామకార్థ క్రైస్తవులు యేసు ప్రభునే సిలువ వేస్తూ ఉన్నారు. దాని గురించి చూద్దాం. శాస్త్రులు, పరిచయులు, ధర్మశాస్త్ర బోధకులు, వీళ్ళందరూ ఏంటంటే చాలా భక్తులే వాళ్ళు అందరూ. వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బైబిల్ తెలియదు అంటే బైబిల్ హండ్రెడ్ పర్సెంట్ బైబిల్ తెలుసు అందరికీ. వాళ్ళు మెస్సే గురించి తెలుసు అంటే ఆ మెస్సే వస్తాడని కూడా తెలుసు. ఈవెన్ సమరయ స్త్రీ కూడా ఒకసారి ఏం చెప్పిందంటే, మాకు మెస్సయ్య వస్తారండి, ఆయన వచ్చి అన్నీ బోధిస్తారని ఆవిడే చెప్పింది. అంటే సమరయులు అంటే అర్థం ఏంటి? ఏ ఎరి యెరూషలేము యూదులకి వాళ్ళు వేరుగా జీవించేటటువంటి ఒక అనేకమైనటువంటి పాపంలో జీవించే వ్యక్తులు. అందరికీ ఆ రోజు యూదులకి తెలుసు, సమరయులకి తెలుసు, అందరికీ తెలుసు మెస్సయ్య వస్తాడని. వాళ్ళు మెస్సయ్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రార్థనలు కూడా సినగోగులోనూ అక్కడ గ్యాదర్ అయిపోయి ఏం ప్రార్థన చేస్తుంటారు? ప్రభా మెస్సయాన్ని పంపించండి ప్రభా, ఆయన వస్తే మాకు రాజ్యం ఉంటుంది ఆయన, మెస్సయాన్ని పంపి ప్రార్థన చేసేవారు. మెస్సయ్య అంటే ఎవరు? రక్షకుడు యేసు ప్రభు. అయితే మెస్సయాన్ని పంపించమని వీళ్ళు ప్రార్థన చేసేవారు. వాళ్ళు మెస్సయ్య వస్తాడు ముందు బైబిల్లో రాసి ఉంది కదా అన్నీ తెలుసు. ఒకసారి హేరోదు రాజు దగ్గరికి ముగ్గురు జ్ఞానులు వెళ్తేప్పుడు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ అనేసి అనేసి అంటే వాళ్ళు బైబిల్ అంతా తెరిచి శాస్త్రులు ధర్మశాస్త్ర బోధకులు ఉంటారు కదా వాళ్ళందరూ బైబిల్ తెరిచి, యూదా దేశ బెత్లెహేమా, యూదా ప్రధానంలో నువ్వు అల్పమైన పట్టణం కాదు, ఇశ్రాయేలు అధిపతి ఏలే అధిపతి ఆ రాజు నీలో నుంచి వస్తాడని చెప్పారు వాళ్ళు. వాళ్ళకి అంత బైబిల్ తెలుసు. కానీ వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే అది ఆచారంగా మార్ మార్చేశారు. అన్ని ఆచారాలు, అది చెయ్యాలి, ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఆచారాలు తప్ప మార్పు లేదు వాళ్ళు. అందుకే ఏం చేశారు వాళ్ళు? ఏ దేవుణ్ణి ప్రార్థన చేశారో, ఏ దేవుడి కోసమైతే ఎదురు చూశారో, ఏ మెస్సీయ కోసమైతే ఎదురు చూశారో, ఏ దేవుని ప్రార్థన చేశారో అదే దేవుని సిలువేశారు. మళ్ళీ నాకు వీళ్ళు ప్రార్థన చేసే దేవుణ్ణి సిలువేశారు వాళ్ళు. ఈరోజు క్రిస్టియన్స్ కూడా అలాగే చేస్తుంటారు. చూడండి ఇక్కడ హెబ్రీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరు నుంచి చదవండి, చదవండి చదవండి ఆరు ఆరు.
దేవుని దివ్యవాక్యమును రాబోయే యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు మరలా తమ విషయములో దేవుని కుమారులు మరల సిలువ వేయుచు
తప్పిపోయిన వారు దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు
సిలువ వేయుచు ఆర్భాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు.
బాహాటంగా ఆయన అవమానపరుస్తున్నారు.
గనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరుచుట అసాధ్యము.
చూసారా ఏమంటాడు? వాళ్ళు వెలిగించబడి నేను యేసుప్రభుని నమ్ముకున్నానండి, భక్తిగా జీవించి వాళ్ళు తప్పిపోయి మరలా పాపంలో జీవిస్తే దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు, మరలా సిలువ వేయచ్చు, బాహాటంగా ఆయన అవమానపరుస్తున్నారు. సరే, యేసుప్రభు ఏంటి? ఆయన మార్పు, మన జీవితాన్ని మార్చడానికి ఆయన వచ్చారు.
మన జీవితాన్ని మార్చడానికి వచ్చారు. మన నూతనంగా సృష్టి, నూతనమైన మనసు ఇవ్వడానికి, నూతనమైన హృదయం ఇవ్వడానికి, గొప్ప మార్పు చేయడానికి వచ్చారు. ఆ మార్పు కలగలేకపోతే ఎన్ని ఆచారాలు గైకున్నా, ఎన్ని ఎన్ని సిలువు బొట్లు వేసుకున్నా, ఎన్ని ఆచారాలు గైకున్నా వ్యర్థం. అది యేసు ప్రభు కూడా చెప్పారు కదా. మా మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదిహేను పదిహేను అవుతుంది చూడండి. ఈ ప్రజలు యశ మీ పారంపర్యాచారం నిమిత్తమై
మీరు మీ పారంపరాచార నిమిత్తమైన దేవుని వాక్యమును నిరర్థకం చేయుచున్నారు.
దేవుని వాక్యము నిరర్ధకం చేయుచున్నారు.
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు,
వారి హృదయములు నాకు దూరంగా ఉన్నదని మనుషులు కల్పించే పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థంగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవచించిన మాట సరి అయినదని వారితో చెప్పును.
వారి హృదయం నాకు దూరంగా ఉంది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థంగా ఆరాధించదు. యెషయా మిమ్మల్ని గురించి ఏంటది? ఏ పద్ధతులు అండి? ఈ బూడిద రాసుకున్న ఏం పద్ధతి? బైబిల్ ఎక్కడైనా ఉంది? దాని ద్వారా మారు మనసు వస్తుందా? తర్వాత నలభై రోజులు లెంట్ డేస్ అని చెప్తే మంచిదే, ఉపవాస ప్రార్థన చేయడం చాలా మంచిదే. కానీ నీ పెదవులతో చేస్తే అది దేవుడు వింటారా? ఒకసారి ఉపవాస ప్రార్థన చేస్తే హృదయం మారాలి, మనిషి మారాలి. ఆ మార్పు లేకపోతే మళ్ళీ చర్చికి వెళ్ళడం, మళ్ళీ పాపం చేయడం, చర్చికి వెళ్ళడం, ఆరాధనలు పాల్గొని పండగలు చేయడం, మళ్ళీ జీవితం. ఒకప్పుడు మా జీవితం అలాగే ఉండేది కదా, నామకార్థ క్రైస్తవులు ఉంటుంది. కాబట్టి నామకార్థ క్రైస్తవం అనేది దేవునికి వ్యతిరేకమైనది. మార్పు చెందాలి. యేసు ప్రభు ఎందుకు వచ్చారు? మారు మనసు పొందడానికి వచ్చారు. ఒకసారి ఒక పరిచయుడు, ఒక అతను బోధకుడు వచ్చాడు అనమాట. అతని బైబిల్ బాగా తెలుసు. కానీ యేసు ప్రభు అద్భుతాలు చేస్తున్నారు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నారు, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నారు. కాబట్టి ఇతను దేవుడి నుంచి పంపబడకపోతే ఈ అద్భుతాలు ఎలా జరుగుతాయి అని ఏదో హృదయంలో ఆశ ఉంది. ఆయన యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆయన పెద్ద బోధకుడే, ఇంకా అన్ని ఆచారాలు చేస్తూ ఉంటాడు. కానీ అర్ధ రాత్రి అప్పుడు వచ్చి, బోధకుడా, నువ్వు దేవుడి నుంచి పంపబడ్డావు, చాలా పోతే ఈ అద్భుతాలు ఎలా జరుగుతాయి అని అడిగాడు. అడిగితే యేసు ప్రభు ఏం చెప్పారు? ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేడు అని నిశ్చయంగా మీతో చెప్తున్నాను. కొత్తగా జన్మించడం ఏంటి? ఈ బోధకుడికి అర్థం కాలేదు. ఈరోజు చాలామంది పాస్టర్లకి, చాలామంది బోధకులకి, చాలామంది ఫాదర్లకి అర్థం కాదు. కొత్తగా జన్మించడం అంటే ఏంటి అని అర్థం కాలేదు. ఈ బోధకుడు, నీవు ఇశ్రాయేలుకి బోధకుడు అయి ఈ సంగతి తెలియదా అని అడిగారు యేసు ప్రభు. చూసారా? కాబట్టి ఆచారాల ద్వారా, ఆచారాలు మనుషులు కల్పించిన పద్ధతులు, ఆచారాలు అర్పించడం ద్వారా మా మారు మనసు కలగదు. మారు మనసు ఎలా కలుగుతుంది? చూడండి, అక్కడ పేతురు పేతురు గారు ఏం చేశారు? ఆయన ఒక్కసారి హోలీ స్పిరిట్ పొంది, పరిశుద్ధాత్మ శక్తిని పొంది ఒక ప్రసంగం చేస్తే అందరూ హృదయంలో గుచ్చుకున్నదట వాక్యం. గుచ్చుకొని, అయ్యగారు అయ్యలారా, రక్షణ పొందడానికి మేమేమి చేయాలి అని అడిగారు. అడిగితే పేతురు అన్నాడు, మీరు మారు మనసు పొంది పాపక్షమ పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడు యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు అని. ఇది చేస్తే మీకు మరి రక్షణ వస్తుందని చెప్పాడు. అంటే సిలువ బుడు బొట్లు పెట్టుకుంటే కాదు, ఆచారాలు గైకుంటే కాదు, ఆచారబద్ధంగా ప్రార్థన చేస్తే కాదు. ఆచారబద్ధంగా ప్రార్థన చేస్తే దేవుడి దగ్గరికి వెళ్తుందా? యిర్మీయా గ్రంథంలో దేవుడు ఏం చెప్పారు? మీరు ఉపవాసం ఉంటే మీ మొర విన్నాను విన్నాను చెప్పారా లేదా? ఆచారబద్ధంగా ఉపవాసం ఉండి ఆ ఉపవాసం అయిపోగానే మళ్ళీ మళ్ళీ తాగుబోతానని చేసి మళ్ళీ పాపంలో జీవించి మళ్ళీ సినిమాల చుట్టూ తిరుగుతూ మళ్ళీ అక్రమాల్లో జీవిస్తూ ఉంటే అది మారు మనసు అంటారు, అది ఆచారం అంటారు. అది యిర్మీయా గ్రంథంలో ఏమన్నారు? పద్నాలుగు అధ్యాయం పన్నెండు, యిర్మీయా పద్నాలుగు పన్నెండు చదవమ్మా ఒకసారి.
వారు ఉపవాసం ఉన్నప్పుడు నేను వారి మొరను వినను, వారు దహన బలైనను నైవేద్యమైనను అర్పించినప్పుడు నేను వాటిని అంగీకరింపను.
వారు ఉపవాసం ఉన్నప్పుడు నేను వారి మొరను వినను.
ఖడ్గం వలనను క్షయం వలనను తెగులు వలనను వారిని నాశనం చేసేదను.
ఏమన్నారు దేవుడు? ఉపవాసం ఉన్నవారితో అన్నారు. ఇక్కడ మారు మనసు లేని ఉపవాసాలు ఉంటారు కదా కొంతమంది. వారు ఉపవాసం ఉన్నప్పుడు వారి మొరను వినను, వారు దహన బలి అర్పించినప్పుడు నేను అంగీకరించను, ఖడ్గం వల్ల తెగులు వల్ల వారు నాశనం చేస్తానని యిర్మీయా గ్రంథంలో అన్నారు. ఎందుకంటే యిర్మీయా టైంలో కూడా ఈ నామకార్థ భక్తులు ఎక్కువైపోయారు. వాళ్ళు చర్చి మానరు, భక్తి మానరు, ఏది మానరు, ఈ పాపం కూడా మానరు, ఉపవాసం మానరు, ఈ పాపం కూడా మానరు. ఇలాంటి నామకార్థ క్రైస్తవులతో దేవుడు పాత నిబంధన చెప్పారు, కొత్త నిబంధనలు దేవుడు చెప్పలేదా? ఏమన్నారు? ప్రభా ప్రభా అని నన్ను పిలిచే ప్రతివాడు పరలోకంలో ప్రవేశించడు, కానీ పరలోకంలో నా తండ్రి చిత్తం చేయువాడే ప్రవేశిస్తాడు. అంచేత పరలోకంలో తండ్రి చిత్తం అంటే ఏంటి? ఎలాగ మారు మనసు వస్తుంది? ఒక మనిషి మారు మనసు పొందితే పరలోక రాజ్యంలో సంతోషం అని యేసు ప్రభు చెప్పారు. ఎలాగ హృదయం శుద్ధి చేయబడుతుంది? ఆచారాలు గైకొండ ద్వారా హృదయం శుద్ధి అవ్వదు. వాక్యం వినుడి ద్వారా వాక్యం వినుడి ద్వారా మారు మనసు వస్తుంది. చూడండి, ఆ కొర్నేలు ఇంట్లో పేతురు గారు ప్రసంగం చేశారు, ఒక ప్రసంగం చేశారు. ఇలా ప్రసంగం ఇంకా ఇంకా చెప్తున్నారు, ప్రసంగం పూర్తి కాలేదు. వా విన్న వారందరికీ మారు మనసు వచ్చేసింది, పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చేసింది అందరి మీద. కానీ వాక్యం చెప్తుంటారు, పేతురు గారు ఇంకా చెప్తున్నారు, వెంటనే భాష మాట్లాడేస్తున్నారు. పేతురు గారు మెసేజ్ ఇంకా ఇంకా ఆపలేదు, వాళ్ళు భాషలు మాట్లాడి ప్రవచించేస్తూ ఉన్నారు. అద్భుతం చూడండి, వాక్యం అంత పవర్ ఉంది. వాక్యం ద్వారానే రక్షణ వస్తుంది, మారు మనసు వస్తుంది, ఆచారాలు గైకొండ ద్వారా కాదు. వెంటనే వాళ్ళందరూ పేతురు గారు ఆశ్చర్యపోయి మెసేజ్ ఆపేసి, వీరు కూడా మన వలనే పరిశుద్ధాత్మ శక్తిని పొందారు. ఎవరు? అన్ని జనులు మన వల్లనే పరిశుద్ధాత్మ పొందారు కదా, వీరికి బాప్తిసం ఇవ్వడానికి ఆటంకం ఏంటి అని అడిగాడు పేతురు. చూసారా? ఇంకెలా మారు మనసు వస్తుంది? ఇంకెలా మనం శుద్ధి అవుతాం? మన పాపములను మనం మన పాపములను మనం ఒప్పుకున్నట్లయితే దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని పరిశుద్ధులుగా చేయును. అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందాడు. అతిక్రమములు ఉదయం ఆదివారం పాపం ఒప్పేసుకొని మళ్ళీ సోమవారం పాపాలు చేయడం, ఒప్పుకోవాలి, విడిచిపెట్టేయాలి. అప్పుడు దేవుడు కనికరం వస్తుంది. మరి ఒప్పేసుకుంటాడు, పాపాలు పాపాలు ఒప్పేసుకుంటారు, మళ్ళీ అదే పాపాలు చేస్తూ ఉంటాడు. చేస్తే అది మారు మనసు కాదు. ఎన్ని ఈస్టర్లు చేసినా, ఎన్ని క్రిస్మస్ పండుగలు చేసినా రక్షణ రాదు. ఒప్పుకోవాలి, ఒప్పుకొని పాపాన్ని విడిచిపెట్టాలి. అది నిజమైన ఈస్టర్. యేసు ప్రభు మన పాపాల కోసం మరణించారు, సమాధి చేయారు, చేయబడ్డారు, మూడు రోజులు మళ్ళీ లేచారు. అది ఎందుకు లేచారు అలాగా? మన పాపాలు తనే భరించి, మన శిక్షను తనే భరించి, మన అతిక్రమ క్రియలు బట్టి అతడు గాయపరచబడి. ఎవరు గాయపరచబడ్డారు? మన అతిక్రమ క్రియలు బట్టి అతడు గాయపరచబడి మన పడ్డారు. మన దోషాలను బట్టి అతడు నలుగొట్టబడ్డారు. మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడింది. ఎవరి మీద పడింది? యేసు ప్రభు మీద. కొంతమంది ఎక్కడైతే ఉంటారు, మూడు మేకులు మూడు మేకులు అంటారు. అరే బాబు, అంత మూడు ఎప్పుడో యేసు ప్రభు ముందుగానే చెప్పారు నన్ను మేకులతో కొడతారని. ఎప్పుడు క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై సంవత్సరాల క్రితమే చెప్పారు ఆయన, నేను మేకులతో కొడతారని ఆయన ముందే చెప్పారు. నన్ను సిలువ వేస్తారని ముందే చెప్పారు. నన్ను ముండ్ల కిరీటం కొడతారని ముందే చెప్పారు. నేను చనిపోతాను, మూడో రోజు లెగుస్తానని ముందే చెప్పారు ఆయన. ఆయన చెప్పినట్టు జరిగింది, చెప్పినట్టు జరిగింది. ఇది ఎప్పుడు రాయబడింది? ఎప్పుడో పాత నిబంధనల గ్రంథంలో అనేక సార్లు ప్రవచనాలు చెప్పి అనేక భక్తులు ప్రవచించారు యేసు ప్రభు శ్రమలు పొందుతారని. ఆ శ్రమలు పొందుతారు. కాబట్టి నువ్వు మళ్ళీ మారు మనసు లేకుండా మళ్ళీ మేకులతో కొట్టేస్తున్నావు యేసు ప్రభువుని. అది చెప్పారు బైబిల్ కదా. మళ్ళీ ఈ విడిచిపెట్టిన పాపాలు మళ్ళీ చేస్తే వీడు మేకులతో కొడుతున్నాడు. వీడు యాంటీ క్రైస్ట్ కానీ మారు మనసు లేదు. ఎన్ని చేస్తారు పండుగలు చేసిన ఆచారాలు కైకొని మళ్ళీ పాపంలో జీవిస్తే మేకులతో కొడుతున్నాడు యేసు ప్రభువుని. అది దాని అర్థం. ఇప్పుడు ఆరో అధ్యాయం చెప్పి చదవమ్మ మరొకసారి ఆ మాట. ఆరు హెబ్రీ ఆరు ఆరు ఏముంది అక్కడ? విడిచిపెట్టిన పాపాలు మళ్ళీ చేస్తూ ఒప్పుకొని మళ్ళీ చేస్తూ ఉంటే నువ్వే
దేవుని దివ్యవాక్యమును రాబోయే యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు ఆర్భాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు.
తప్పిపోయినావు, మరలా సిలువే. చూసారా, బాటంగా అవమానపరుస్తున్నారు. దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు అంటే, సిలువ వేయడం అంటే ఏంటి? ఇప్పుడు యేసు ప్రభు లేరుగా సిలువ వేయటం ఆయన వాక్యాన్ని నిరాకరించడమే సిలువ వేయడం, పాపంలో జీవించడమే సిలువ వేయడం, ఈ చెడు తలంపులు తలంచడమే అతని మొండ్ల కిరీటం కొట్టడం. కాబట్టి ఇలా నువ్వు ఎన్ని పాపాలు చేస్తుంటే ఆయన మేకులతో కొట్టేస్తున్నావు యేసు ప్రభుని. నేను భక్తున్నంటే ఉపవాసాలు చేస్తా, అన్నీ చేస్తా, కానీ మారు మనసు పొందకపోతే ఎలాగా? మారు మనసు పొందాలి. ఆచార భక్తి దేవునికి వ్యతిరేకమే. కాబట్టి ఈ విధంగా మార్పు పొందినప్పుడు నూతన హృదయం దేవుడు ఇస్తారు. మరొక మాట ఏముంది? ఆయన వెలుగులో నడిచిన ప్రకారము మనమును వెలుగులో నడిచినట్లయితే, ఎక్కడ యేసుప్రభు ఎప్పుడు వెలుగై ఉన్నాడు, ఆయన ఎప్పుడు పరిశుద్ధుడై ఉన్నాడు, అతను లోకానికే వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగులో నడిచిన ప్రకారం మనము కూడా వెలుగులో నడిచినట్లయితే, ఆయన వాక్యానుసారంగా మనం నడిస్తే అప్పుడు మనం అన్యోన్య సహవాసం గలవారమై ఉందాము. ఏ సహవాసం అట? దేవుడితో మనకి సహవాసం కలుగుతుంది పరిశుద్ధంగా అయినప్పుడు. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి నిన్ను విడుదల చేయ చేస్తుంది. ప్రతి పాపము నుండి నిన్ను పరిశుద్ధులుగా చేస్తుంది. పరిశుద్ధులు అంటే మన భాషలో చెప్పని సెయింట్ అన్నమాట. ఏంటది? ఒక సెయింట్గా నిన్ను చేస్తుంది. ప్రేజ్లో నీ పేరు జోసెఫ్ అయితే సెయింట్ జోసెఫ్ అయిపోతావు. నీ పేరు అబ్రహం అయితే సెయింట్ అబ్రహం అయిపోతావు. యేసు రక్తంలో కడగబడగానే పరిశుద్ధులు అయిపోతాడట. నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టకుండా పాపాలు అందులో దాచుకుంటే నువ్వు ఎప్పటికీ పరిశుద్ధపరచబడ్డావు. పరిశుద్ధులు, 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 పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభు ఉంటాడు. కాబట్టి నిజమైన పండుగ, నిజమైన ఈస్టర్ పండుగ ఎప్పుడు దేవునికి సంతోషం అంటే నీ హృదయం మారినప్పుడు ఆయన సంతోషం, నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఆయన సంతోషం. మళ్ళీ నువ్వు పాప మేకులు పట్టుకొని పాపంలో జీవిస్తూ మరలా సిలువ వేస్తూ ఉంటే నువ్వు ఈస్టర్ పండుగ చేసి అది యాంటీ క్రైస్ట్ అవుతాడు కానీ క్రీస్తు క్రీస్తు విరోధి అవుతాడు కానీ క్రీస్తు భక్తుడు అవడు. అంచేత ఈ ఆచారం భక్తి కాదు మనకు కావాల్సింది. ఏంటి కావాలి మనకి? మార్పు కావాలి. ఆయన వెలుగులో ప్రకారం మనం వెలుగులో నడాలి. ఆయన నీతిమంతుడైన ప్రకారం మనం నీతిమంతులుగా మార్చడానికి వచ్చారు. మనం ఎవడు తనంతట తాను నీతిమంతుడు అయిపోడు, తనంతట తాను పరిశుద్ధుడు అయిపోడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జరుగుతుంది. నువ్వు పరిశుద్ధాత్మ పొందడం అడగవు. చాలామంది పరిశుద్ధాత్మ పొందలేనటువంటి భక్తులు, పాస్టర్లు చాలామంది ఉన్నారు. తారసపడుతుంటారు అప్పుడప్పుడు. భాషలు అక్కర్లేదండి. ఏంటి అలేలు అలేలు అంటారు ఏంటండి? అలేలు అంటే ఎక్కిరిస్తారు కొంతమంది. చాలామంది చూశాను నేను ఎక్కిరింది. భక్తులు అంటారు, వాక్యం అంటే వాక్యం ఉందంటారు, ఎక్కిరిస్తారు. ఇలాంటి వాళ్ళు దేవునికి శత్రువులై ఉన్నారు, దేవుని క్రీస్తుకి విరోధి, క్రీస్తు విరోధులై ఉన్నారు. కానీ అందుకే ఆచార సంబంధంగా పండగ అంటే ఏంటి? ఉపవాసం ఉండడం తప్పు కాదు కదా. ఉపవాసం ఏ ఉపవాసం ఉండాలి? ఒకసారి శిష్యులు ఒక దెయ్యాన్ని పట్టారు, కుర్రోడికి ఒక దెయ్యం పట్టారు. ఏసునామంలో పో, ఏసునామంలో పో అంటే ఆ దెయ్యం పోలేదు, పోవే అన్నది. ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. అప్పుడు ప్రభు కొండమైన దెయ్యంలోకి వచ్చి ఆ కుర్రోడు తండ్రి అంటే, ప్రభు నా కొడుకుని దెయ్యం పట్టేస్తుంది ప్రభు. అప్పుడు అల్ప విశ్వాసం ద్వారా ఎంతకాలం నేను సహిస్తానన్నారు యేసు ప్రభు. ప్రభు నమ్మడానికి సాయం చేయండి, యథార్థవంతుడు నమ్మడానికి సాయం చేయండి ప్రభు అన్నాడు. ప్రైజ్లో వీడికి నమ్మకం లేదు. అయితే అప్పుడు ఏమైంది? ఆ కుర్రోని తీసుకురండి అని యేసు ప్రభు ఆ కుర్రోలో ఉన్న దెయ్యాన్ని వెళ్ళగొడతాడు. అప్పుడు శిష్యులు అడిగారు, ప్రభా ఎందుకు మేము ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం, ఎందుకు ఆ దెయ్యాన్ని మేము వెళ్ళగొట్టలేకపోయాం అని అడిగారు. అప్పుడు ప్రభు ఏం చెప్పారు? ఉపవాస ప్రార్థన ద్వారా తప్ప ఇటువంటిది వదిలిపోవటం అసాధ్యం. కొన్ని రకాల మొండి దెయ్యాలు ఉంటాయి, అవి ఉపవాస ప్రార్థన ద్వారా వెళ్ళ వెళ్ళగొట్టబడతాయి. ప్రైజ్లో నువ్వు బైబిల్కి వాక్యాన్ని వ్యతిరేకంగా మాట్లాడితే నీకు దెయ్యం పట్టింది. బైబిల్ వదిలేసి మనుషులు కల్పించిన పద్ధతులు గైకుంటే నీకు దెయ్యం పట్టింది.
అని కొన్ని దెయ్యాలు ఉంటాయి, మొండి దెయ్యాలు. నామకార్థ క్రైస్తవులు, మేము క్రైస్తవులు ఉండి అంటారు, క్రీస్తు లేకపోయినా క్రైస్తవులు అని చెప్తారు. కాదు, అది కాదు. మార్పు కలిగితేనే నువ్వు క్రైస్తవుడు అవుతావు. నీలో యేసు ప్రభు వస్తేనే నువ్వు క్రైస్తవుడు అవుతావు. అలాగా ఈ ఉపవాస ప్రార్థన ద్వారా తప్ప ఇటువంటిది వదిలిపోవటం అసాధ్యం అన్నారు యేసు ప్రభు. నువ్వు ఉపవాసం దేనికి చెయ్యాలా? ప్రభు నా జీవితం మార్చండి, నా హృదయాన్ని మార్చండి నాయన, ఈ తాగుడు వ్యసనం తీసేయండి, ఈ వ్యభిచార బుద్ధులు తీసేయండి, అపవిత్రమైన తలంపులు తీసేయండి, ప్రభు నన్ను క్షమించండి. పశ్చాత్తాపంతో నువ్వు వేడుకుంటే అప్పుడు పశ్చాత్తాపం అవుతుంది. బొట్టు ఎండుకుని బూడిద బూడిద పెట్టుకుని ఏది కమ్మలతో చేసిన శిలువ బొమ్మలు చేసుకుని బూడిద చేసేసి ఇలా పెట్టేసి తాగడానికి వెళ్ళిపోతారు చాలామంది. అది కాదు, ఏదో అది ట్రెడిషన్ అది. కాబట్టి ఈరోజు మనం మా మార్చండి, నీ హృదయం మారాలి, నీ జీవితం మారాలి. అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాడు వర్ధి ఎప్పుడు కూడా వర్ధిల్లడు. వాడిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. అంటే ప్రతి సంవత్సరం నీకు నీకు మారు మనసు కావాలా? ప్రతి సంవత్సరం భక్తి అనేది మూడు వందల అరవై ఐదు రోజులు ఉండాలి ప్రైజ్లో. అందుకని సంవత్సరానికి ఒకసారి కాదు. ఇప్పుడు యేసుప్రభు ఉన్నారు బాబు, నీ క్రిస్మస్ నాడే నీ హృదయంలో ఉంటాను, మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజులు ఉండన్నారా యేసుప్రభు? ఇప్పుడు ఈస్టర్ నాడే నీకు భక్తిలో ఉంటాను, ఇక మూడు వందల అరవై నీకు భక్తి అక్కర్లేదా? మరి మూడు వందల అరవై రోజులు ఈ భక్తి అక్కర్లేదు, పాపం కావాలి. ఆ దినాల్లోనే భక్తిగా ఉంటాడు, సీజన్ భక్తి. కాబట్టి భక్తి అంటే ఏంటంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నువ్వు భక్తిగా ఉండాలి, ప్రార్థనలు చేయాలి, ఉపవాసాలు చేయాలి, ఆరాధన చేయాలి, పరిశుద్ధాత్మ పొందాలి, పవిత్రంగా జీవిస్తూ నీ రక్షణ భయంతో ఉండతో కొనసాగించుకుంటే అది నిజమైన మారు మనసు. అందుకే బైబిల్ రోమా రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగులో ఏముందండి? ఏముంది అక్కడ? వ్రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్యజనుల మధ్య దూషించబడుతుంది. అన్యజనుల మధ్య ఎవరిని బట్టి దూషించబడుతుంది? క్రైస్తవులు బట్టి. అని మన జీవితం మారాలి. క్రైస్తవులు ఈరోజు మన వాక్యం వినికిలో దీవించి ప్రభు దీవించిన కాక మనం ఈ విధంగా ప్రభు మనకు నూతన హృదయం ఇచ్చి, నూతన జీవితం ఇచ్చి, మారు మనసు ఇచ్చి, యేసు ప్రభు మన జీవితంలో చేస్తున్నా మాత్రమే కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మన హృదయంలో ఉండి మనల్ని విజయవంతమైన జీవితం ఇచ్చి మనల్ని నడిపించును కాక. ప్రభు ఈ వాక్యం దీవించుకాక.
మహాపరిశుద్ధుడైన మహాగణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికే స్తుతులు స్తోత్రాలైనా మీ ప్రియ కుమారుడు మీ మాటలు చెప్పినప్పుడు ప్రభా, అవును దేవానైనా తండ్రి, మా భక్తినైనా మరణం వరకు కూడా కొనసాగించే భాగ్యాన్ని ఇవ్వండి. అయా దేవ, భక్తినైనా శ్రేష్టమైన భక్తి చేయడానికి సహాయం చేయండి ప్రభా. అయా వెత్తబడుతున్న వర్తమానం ప్రతి హృదయాలు వింటున్న వారి హృదయాలు నీరు కట్టి ఫలింపు చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో పెట్టి ఇచ్చిన.